Hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను మీకు ఒక కొత్త కర్రీ చూపిస్తాను. పాలకూర స్వీట్ కార్న్ తోటి పాలకూర ఫ్రై చాలా బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైమేనండి చేస్తున్నా, కానీ చాలా టేస్టీగా ఉంది. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను, నేను వీడియో పెడుతున్నాను చూడండి. దానికి కావాల్సినవి పాలకూర, స్వీట్ కార్న్, కొత్తిమీర, వెల్లుల్లి తరుగు, ఇంకా కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, ఇంకా ఇవి. ఇప్పుడు మనం కడాయి పెట్టి తాలింపు చేసుకుందాము. కడాయి పెట్టి కొంచెం నూనె, మామూలు కూరలకు వేసుకున్నట్టే కొంచెం నూనె వేసుకుందాము. ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అంతా అంతే. ఇప్పుడు ఫస్ట్ అది నూనె వేడయ్యాక జీలకర్ర పావు టీ స్పూను, కొంచెం ఆవాలు, ఇవి రెండు వే కొంచెం వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, కొంచెం జీలకర్ర ఆవాలు చిటపట్లాడాలి. చిటపట్లాడినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ఒక్కటి కట్ చేసుకున్నానండి నేను, చూడండి, మామూలు మీడియం సైజు. ఈ కూర అయితే చాలా బాగుందండి, చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంది. వెల్లుల్లి ముక్కలండి ఇంకా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం ఆకుకూరలో వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అల్లం వే అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే ఉట్టి ఎల్లిపాయలే ముక్కలు చేసి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి తరుగండి, సన్నగా కట్ చేసుకున్న. అది ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు కారాన్ని బట్టి అవి చూసేసుకోవాలి. అట్లా కూరను బట్టి అవి కొంచెం వేగాలి. ఇప్పుడు అవి కొంచెం పసుపు వేసుకుందాము, ఒక పావు టీ స్పూను పసుపు వేసుకున్న తర్వాత మంచిగా కలపాలి. ఇప్పుడండి కార్న్ వేసుకోవాలి. స్వీట్ కార్న్ ఒక హాఫ్ తీసుకున్నానండి నేను, ఒకటి ఒలిసి హాఫ్ హాఫ్ తీసుకున్నాను, ఒక చిన్న కప్ అనుకోండి. ఈ ముక్కలు అవి ఎక్కువ తక్కువ అని ఏం లేదు, ఇష్టం అది, ఇంకెక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా కడిగి పెట్టుకున్న పాలకూర, కడిగి తరిగి పెట్టుకున్నది పాలకూర వేసేసి అంతా కొంచెం మంచిగా కలిపి మూత పెట్టి కొద్దిగా సేపు మగ్గనివ్వాలి. అంతా కొంచెం పోపు కలిసేట్టుగా కొద్దిగా కలిపేసుకొని మూత పెట్టుకుంటే అది మగ్గిపోతుంది. ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే మగ్గిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలి మూత తీసి. చూసారా ఎలా మగ్గిందో మంచిగా.
అదంతా అట్లా మగ్గిన తర్వాత ఇప్పుడంతా కలుపుకున్నాం కదా మనం, కొంచెం ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పాలకూరలో కొంచెం సాల్ట్ ఉంటే తక్కువ పడుతుంది, చూసేసుకోండి. ఇప్పుడు ధనియా పౌడరు చూడండి ఒక టీ స్పూన్ వేసిన. ఇవి కలుపుకున్న తర్వాత మంచిగా ఇవి వేసుకున్నాం కదా, కలిసేట్టుగా మంచిగా కలిపేసుకోవాలి. నేనైతే ఏ ఆకుకూర కానీ ఇట్లా ఫ్రై చేసినప్పుడైతే కొన్ని పాలు వేస్తానండి. పాలు వేస్తే మంచి కమ్మదనం అనేది కూరకి ఇంకింత టేస్ట్ అనేది పెరుగుతుంది. మీరు వేయకపోతే ఒకసారి వేసి చూసుకోండి, పాలే కదా అది మనకేం చెడు చేయదు. ఒకసారి వేసి చూడండి. నేనైతే ఒక హాఫ్ కప్ వేసాను. ఇప్పుడు అట్లే కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర కూడా ఉడుకుతుంటే వేసుకుంటే ఏమవుతుందంటే దాని స్మెల్ అదంతా కూరకంతా మంచిగా పడుతుంది. కావాలంటే మళ్ళీ మనం దింపేటప్పుడు వేసుకోవచ్చు, అది ఇష్టము. పైనంగా చూసిండ్రా ఇట్లా ద దగ్గర పడుతుంది. మనం కొన్ని పాలు వేసాం, వేరే ఇంకేం వేయలేదు అందులో. దాంతో ఆ కార్న్ ఉడికిపోతుంది, పా పాలకూర కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. చూడండి దగ్గరికి అయిపోయింది కూర. ఇట్లా అయినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనము బౌల్లోకి తీసుకోవడమే. బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది మనకు. చూడండి ఇట్లా నేనైతే ఉట్టి టేస్ట్ చూస్తాను. ఇప్పుడు నాకైతే రైస్ అదంతా ఏది రెడీగా లేదు. ఈ చపాతీకి కానీ రైస్కి కానీ బాగుంటుంది. నేను రెండు వీటితోటి ట్రై చేసి చూసాను, బాగుంది. మీరు కూడా చూడండి, చేయండి. కొత్తగా ఎప్పుడు పిల్లలకైతే ఇష్టపడతారు. కార్న్ అంటే చాలా పిల్లలకి ఇష్టం ఉంటుంది. ఇష్టంగా ఆకుకూరలు తినని వాళ్ళకైతే ఇది ఇట్లా చేసి పెడితే మంచిగా తింటారు పిల్లలు. మీరు కూడా చేయండి, టేస్ట్ చేయండి. ఎప్పుడు ఒకే తీరుగా కాకుండా వెరైటీగా ఉండేటట్టుగా చేసుకోండి. Thank you for watching. Subscribe చేయడం మర్చిపోకండి.